Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో బిజీగా ఉన్నారు. తెలుగు ఇండస్ట్రీలో సినిమాలను పక్కన పెట్టేసి గత పది సంవత్సరాలుగా Janasena పార్టీ తరపున పోరాడుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తాను చెప్పినట్లుగా వైసీపీని గద్దెదించిన పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్న విషయం తెలిసిందే. ఇలా రాజకీయాలతో బిజీగా ఉంటూనే తర్వాత కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం విదితమే. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాని కంప్లీట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాతో మన ముందుకి జూన్ పన్నెండున ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి థియేటర్లో పాన్ ఇండియా స్టార్గా రాబోతున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఇంటి వద్దనే కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి తాజాగా ఆయన కొడుకు అకీరా అలాగే ఆద్య ఇద్దరు వచ్చారట. కొద్దిసేపు పవన్ కళ్యాణ్ గారితో ముచ్చటించారట. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు అకీరాకి ఆద్యకి సరైన ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చారట పవన్ కళ్యాణ్ గారు. దీంతో ఎమోషనల్ అట అకీరా. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ వెళ్తున్న విషయం తెలిసిందే. తాను కమిట్ అయిన సినిమాల్లో హరిహర వీరమల్లు షూటింగ్ని ఇటీవలే కంప్లీట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాతో జూన్ పన్నెండున మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో మళ్ళీ బిజీ కానున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం విదితమే.